హరహర మహాదేవ్. మహాకుంభమేళ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా గుర్తించబడింది. ఇది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ప్రధానంగా జరుగుతోంది. ఈ వేడుకలో లక్షలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించేందుకు త్రివేణి సంగమంలో చేరి గంగామాతకు మనసారా పూజలు చేస్తున్నారు. ఈ వేడుక జనవరి 13న ప్రారంభమై ఫిబ్రవరి 26 వరకు దాదాపు 45 రోజుల పాటు కొనసాగుతుంది. పండితుల ప్రకారం కుంభమేళా పుణ్యస్నానాలకు ప్రాముఖ్యతను ఇవ్వడం, గంగమ్మ తల్లిని ఆచారమైన విధంగా పూజించడం అత్యంత పరమార్థంగా ఉంటుంది. ఈ వేడుక క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించిన అమృతభాండ కథతో సంబంధం కలిగి ఉంటుంది. దేవతలు రాక్షసుల మధ్య అమృతం కోసం జరిగే పోరాటంలో 4 అమృత చుక్కలు భూమిపై 4 ప్రధాన నదుల్లో పడ్డాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ 4 నదులు గంగా, సిప్ర, గోదావరి, త్రివేణి సంగమం అత్యంత పవిత్రతను సంపాదించుకున్నాయని ఆధ్యాత్మికవేత్తలు పేర్కొన్నారు. ఈ నదుల నీళ్లు కొన్ని సమయాలలో అమృత తత్వాన్ని సంతరించుకున్నాయని భావిస్తారు. కుంభమేళా సమయం నడుమ కోట్లాది భక్తులు ఈ నదుల్లో స్నానం చేస్తారు. కుంభమేళా సమయాన్ని నిర్ణయించడానికి ఆకాశంలోని గ్రహాల కదలికలను, ముఖ్యంగా బృహస్పతి, సూర్యచంద్రుల గమనాలను ఆధారంగా తీసుకుంటారు. కుంభమేళా 2 రకాలుగా జరుపుతారు. అర్ధ కుంభమేళా 6 ఏళ్లలో ఒకసారి, మహాకుంభమేళా 12 సంవత్సరాల్లో ఒకసారి. మహాకుంభమేళాను బృహస్పతి యొక్క కదలికలు 12 సంవత్సరాల రాశి చక్రాన్ని పూర్తి చేయడమే నిర్ణయిస్తాయి. ప్రస్తుతం జరుగుతున్నది మహాకుంభమేళానే. మహాకుంభమేళా ఈసారి దేవతల గురువు బృహస్పతి వారి కదలికల ఆధారంగా నిర్ణయించబడింది. ఈసారి ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు. అఖాడాలు, సాధుసంతులు ఈ మేళాలో పాలు పంచుకున్నారు.